నువ్వు వెళ్ళి కూర్చో, కాల్ మాట్లాడేసి వస్తా.
శ్రీరామ్, నువ్వు వెళ్ళిన పనేంటి, చేస్తున్న పనేంటి?
ఒంటరిగా ఉందని హెల్ప్ టు.
దేశంలో చాలా మంది ఆడవాళ్లు ఒంటరిగా ఉన్నారు, వెళ్ళి వాళ్ళందరికీ హెల్ప్ చేస్తావా? First duty.
Okay,
ఇప్పుడు నువ్వు వెళ్లే దారిలో హుబ్లీలో భాస్కర్ గారిని చంపాలి, ఓకేనా?
అలాగే, షూర్.
జాగ్రత్త, ఆ అమ్మాయికి తెలియకుండా చెయ్యాలి.
ఓకే.
అన్నా అన్నా అన్న డ్రైవరు ఫోన్ చేసిండు, అన్న ఈడికి వస్తుండట.
అన్నొస్తున్నాడు. నడు.
వీడిక్కడే ఉంటే మరి ఆ మర్డర్లు అక్కడెవరు చేస్తున్నారు? రేయ్, వీడిని జాగ్రత్తగా కాపలా కాయండి, వీడికేం జరగకూడదు. మీరందరూ ఇక్కడే ఉండి కాపలా కాస్తున్నారుగా, ఏం జరిగినా ప్రమాదం. అందుకని మీరందరూ
అన్నా మేమున్నాం కదన్నా, నువ్వు బేఫికరుండు.
సరే, మీ మీదున్న నమ్మకంతో వెళ్తున్నాను. అవును, వెంకటగాడు కనపడలేదేంటి?
అరే అన్నా, ఏమిచ్చినావన్నా, ఏమిచ్చినావే?
అరే ఇట్లాంటి మందిర మస్తునేరా భయ్, కాలానికి గింత ఇచ్చిన దానికి ఆడు మూసుకొని. అన్నా వాడు వాడు అన్నా
మూసుకొని వాడు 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 కష్టపడి పారిపోయాడు, మీరందరూ సుఖపడి నిద్రపోయారు, అంతేగా?
అన్నా అట్లా నవ్వకనా
రా చెప్తా.
అన్నా, అట్లా నవ్వకనా, భయమేస్తుంది.
నాకు అర్థమైందిలేరా. నా కళ్ళతో నీ డాన్స్ చూసి ఎంజాయ్ చేయాలనుందిరా. ఓ పని చేద్దాం, నా దగ్గర సెల్ ఫోన్ ఉందిగా, దీనిలో ఎఫ్ఎం ఛానల్స్ మారుస్తూ ఉంటాను.
మంచి ఛాన్స్ అన్నా, ఆడు.
ఏ ఛానల్లో ఏ పాట వస్తే దానికి డాన్స్ చేయి.
అరే నీకు దండం పెడతారా భయ్ ఆగురి.
రేయ్ చెయ్యరా, చెయ్యి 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 చెయ్యి.
అరే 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 అరే
గుడ్ బాయ్.
అన్నా
ఏయ్ అన్నగారి పాటరా చెయ్యి.
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే,
రే ఆపరా ఆపరా ఆపరా.
అన్నా ఇది బాగా డిస్టర్బ్ చేస్తుందన్నా,
అవునా, తీసేస్తావా?
అది తీసేస్తానా
తీసేయి, ఇసిరే. ఆ కృష్ణ గారి పాట.
గలగల పారుతున్న గోదారిలా, రెపరెపలాడుతున్న తెరచాపలా, ఈ చల్లని గాలిలా.
రే రే ఉండ్రా ఉండ్రా, ఇంకో పాట. రే వెంకటేష్ బాబు పాటరా.
బలపం పట్టి భామ బళ్ళు ఆ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళు ఆహా ఓహో పాడుకుంటా.
రే తమ్ముడు, ఎక్కడున్నావురా ఇన్ని రోజులు? నిన్ను చూస్తుంటే నాకు కుళ్ళొచ్చేస్తుంది.
అన్నా? నీకు లేదన్నా, నువ్వు నా దేవునివానా?
దేవుడు అన్నావుగా, ఒకే ఒక్క పాట, ఒకటే ఒక్క పాట
ఒక్క పాట ఏందన్నా, పది పాటలే ఆడతా. ఏయ్ వెయ్యాలి.
వేస్తా.
నువ్వే
అది శుభకారిణి
బాబా పాట
ఆనంద పథ సంచారిణి.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే.
రే, విగ్గొకటి పెట్టుకొని సాక్షాత్తు శ్రీరామ్లా నటించేద్దామనుకున్నావా? తప్పు కాదు. నన్నే మోసం చేస్తావురా? ఈ దేవుడితోనే పరాచికాలాడతావా? నానా ఆ శ్రీరామ్ గారు తప్పించుకుపోయాడు.
చెప్పరా. అది అలాగా?
నువ్వు గోవాలో జాగ్రత్తగా ఉండు, సరేనా?
అలాగే అలాగే.
అంటే సక్సెస్ఫుల్గా మీ ఇంట్లో వాళ్ళని మోసం చేసి మీ లవర్ని కలవడానికి వెళ్తున్నావు. నువ్వు చేసేది కరెక్ట్ కాదు.
అందరిలాగే మీకు కూడా ప్రేమికులంటే దురభిప్రాయం ఉంది. అయినా ప్రేమించడం తప్ప అండి?
ప్రేమ మీద దురభిప్రాయం లేదు. మీ బోటోళ్ళ స్పీడ్ వల్లనే లైఫ్లో యాక్సిడెంట్లు అవుతుంటాయి.
అసలు లైఫ్ అంటేనే యాక్సిడెంట్ అండి. ఇప్పుడు చూడండి, నేను మీరు కలవడం యాక్సిడెంట్ కదా? అలాగే మొదటిసారి సిద్ధుని కలవడం చాలా యాక్సిడెంటల్ గా జరిగింది. అవి నేను గోవాలో పీజీ చదవడానికి వెళ్ళిన రోజులు. మా అమ్మకి ఇష్టం లేకపోయినా నాన్న నచ్చ చెప్పి నన్ను యూనివర్సిటీలో జాయిన్ చేశాడు. నేను హాస్టల్లో ఉండకుండా ఇండిపెండెంట్ హౌస్ తీసుకుని ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఓ ఆదివారం సాయంత్రం
రేష్మా, ఐదుగురు బ్లైండ్ పిల్లల్ని తీసుకుని ఒకతను సినిమాకి వచ్చాడే.
బ్లైండ్ పిల్లలు?
అవును.
సినిమాకా? ఎక్కడున్నాడు అతను?
అదిగో అక్కడ ఐస్ క్రీమ్ షాప్ దగ్గర ఉన్నాడు. పద చూద్దాం.
బై సాబ్ ఆర్డర్ తీసుకుంటారా? Three chocolate cakes, one butterscotch, one vanilla and one strawberry.
Excuse me sir, autograph please.
ఎందుకు?
ఇంత మంచి పని చేస్తున్నారు, మీ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకోకపోతే ఎలా?
అక్క, సిద్ధన్నయ్య నెలలో ప్రతి ఆదివారం బీచ్, పార్కు, సర్కస్, సినిమా ఇలా ఏదో ఒక చోటికి తీసుకెళ్తాడు. అలాగే ఈ ఆదివారం సినిమాకి వచ్చామక్క.
కళ్ళు కనపడకపోయినా చెవులు వినిపిస్తున్నాయి కదక్క, అది చాలు.
Autograph please.
Autograph పెట్టేంత గొప్ప పని ఏం చేయట్లేదండి నేను.
అది కాదండి.
వదిలేయండి please.
మీరు
Super hit movie Military Man లో super star Pradeep Kumar climax లో వాడిన డ్రెస్ కి మా పాట పదివేలు.
నా పాట పదకొండు వేలు.
పన్నెండు వేలు.
Thirteen thousand.
Thirteen thousand five hundred.
Thirteen thousand five hundred ఒకటోసారి.
Fifteen thousand.
Fifteen thousand ఒకటోసారి. ఫిఫ్టీన్ థౌసండ్ రెండోసారి. పదిహేడు వేలు. Seventeen thousand.
Twenty thousand.
Twenty five thousand.
Twenty five thousand ఒకటోసారి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెండోసారి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ మూడోసారి.
ఏంటి తిట్టుకుంటున్నారు?
అది నా అభిమాన హీరో డ్రెస్. అనవసరంగా మీరు పాట ఎక్కువ పెంచి నాకు రానివ్వకుండా చేశారు.
ఈ పాట ఎంత ఎక్కువ పెంచితే నాకు అంత ఆనందం.
ఎందుకు?
ఇక్కడ కలెక్ట్ అయిన డబ్బుల్లో సగం బ్లైండ్ స్కూల్ పిల్లలకి వెళ్తుంది.
బ్లైండా? ఆ రోజు థియేటర్లో?
అవును, అదంతా వాళ్ళకి యూజ్ అవుతుందనే పాట పెంచాను. I'm sorry.
Bye. Blind పిల్లలపై అతనికున్న కన్సర్న్ చూసి ముచ్చటపడ్డాను. వేలం పాట పెంచడము బ్లైండ్ పిల్లల కోసమే అని చెప్పినప్పుడు అతన్ని చూసి ఇంప్రెస్ అయ్యాను. హాయ్, నా పేరు రేష్మ, మీ పేరు? ఇంతమంది తిరిగే పార్క్లో మీరు ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారంటే మీరేదో ప్రాబ్లంలో ఉన్నారని నాకు అర్థమైంది. ఏంటా ప్రాబ్లం? లవ్ ఫెయిల్యూరా?
కాదండి, నా చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు. నన్ను పెంచిన మేనమామ అర్ధాంతరంగా బయటికి గెంటేశాడు. చచ్చిపోవాలనిపిస్తుంది.
సాటి ఆడదానిగా నీ కష్టాన్ని నేను అర్థం చేసుకోగలను. నువ్వు నా ఫ్లాట్కి వస్తున్నావు, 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 వస్తున్నావు అంతే.
ఎందుకండి? ఇదండి,
లే తా. నువ్వు కూడా నాలాగే ఇంట్లో ఒక్కతే కూతురువా?
నాకు ఒక అన్నయ్య ఉన్నాడు.
ఓ, నీకు అన్నయ్య ఉన్నాడా? ఎక్కడున్నాడు?
ఇక్కడే గోవాలో చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. తను రెండేళ్ల క్రితమే మావయ్యతో గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. నా కోసం మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళు చెప్పింది విని నేను సముద్రంలో పడి చచ్చాననుకుంటాడు. అదే చాలా బాధగా ఉంది.
ఏ కూల్, ఏడవకు. నువ్వు దాని గురించి ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు, ఓకే? నేను అరగంటలో వస్తాను, ఫ్రెష్ అప్ అవ్వు. సానియాని ఇంటికి తీసుకొచ్చి నాతోనే ఉంచుకుని నాతో సమానంగా చూసుకునేదాన్ని. గొప్ప కోసమో మంచిదానని అనిపించుకోవడానికి కాదు, సానియాని నా స్నేహితురాలి కంటే నా సొంత మనిషిగా భావించాను. ఒకరోజు సర్ప్రైజ్ గా సానియా బ్రదర్ అని సిద్ధు వచ్చాడు. షాక్ అయ్యాను.
మీరు ఇక్కడ సానియా కోసం?
మీరిక్కడా? ఓ, మీరేనా సానియా బ్రదర్?
యా.
రండి రండి, లోపల రండి. సానియా, హే, ఏంటి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నుంచున్నారు? సిద్ధుని కూడా మాతోనే ఉండిపోమని బలవంతం చేశాను. ఇలా ప్రతి ఆదివారం వచ్చిపోయే కంటే నువ్వు కూడా మాతోనే ఉండిపోవచ్చు కదా. నాకే అభ్యంతరం లేదు. నేనింతే, నాకు నచ్చిన వాళ్ళతో ఇట్టే కలిసిపోతాను. నచ్చకపోతే మాత్రం ఎప్పటికీ కలవను. ఉంటున్నావు కదూ? సిద్ధు సానియాల సాంగత్యంలో నాకు రోజులు సెకండ్లు లాగా, సంవత్సరాలు రోజుల్లాగా గడిచిపోయాయి. అలా సిద్ధు మా ఫ్లాట్ కి మారిన తర్వాత మా స్నేహం కాస్త ప్రేమగా మారింది.
మొన్న మధ్య డైరెక్టర్ రోహిత్ శెట్టి నన్ను అతని సినిమాలో హీరోగా యాక్ట్ చేస్తామని అడిగారు.
అవునా? ఓ సూపర్.
సరే, నేను హీరోగా యాక్ట్ చేస్తే మళ్ళీ అజయ్ దేవగన్ ఖాళీ అయిపోతాడు కదా, అందుకే నో చెప్పేశా.
One is to two.
ఈ అమ్మాయి.